కొంచెం తీసేటప్పుడు మాట్లాడతారు.
అంత కర్మ మా ఇంట్లో
కటింగ్ చేస్తున్నాను ఇప్పుడు.
వీడికి, దేవాకి, ఎప్పుడైనా వినాయక పార్టీ ఎందుకు వాడు చూస్తాను కాబట్టి వాడి పేరు చెప్తాను.
ఇంకా ఇంకా చంద్రన్ రావాలా?
ఇంకా వేరే చంద్రన్న, మోహన్ అన్న వాళ్ళంతా వస్తున్నారు.
నా మాట అబద్ధమైన అనుకుంటాను.
జన్ అది మంచి.
ఈ మంది డెమాన్స్ట్రేషన్ వస్తాడు కావాలంటే.
సార్, కింద కూర్చొని పెట్టాను సార్. ఒక మీద రెస్పెక్ట్ ముఖ్యం.
పలమనేరండి. ఈరోజు మాకు రాబడిన ఒక ఖచ్చితమైన సమాచారం మేరకు ఈ యొక్క కర్ణాటక మద్యము అక్రమ రవాణా చేయబడుతుంది తెలిసి మేము మా యొక్క ఏఎస్ఐ గారు వారి సిబ్బందితో కలిపి ఈ కుప్పం పలమనేరు జాతీయ రహదారి అంబేద్కర్ నగర్ వద్ద వాహనాలు తనిఖీ చేయగా మాకు వచ్చిన సమాచారం మేరకు ఆ వెహికల్ని పట్టుకొని తనిఖీ చేయగా దాంట్లో 13 కేసులు కర్ణాటక లిక్కరు మరియు ఒక 4 కేసులు బీరు బాటలు లభ్యమైనాయి. రాజేష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఇంకా తదుపరి విచారణ అతను జ్యుడిషియల్ రిమాండ్ పంపించి తదుపరి విచారణ కొనసాగుతాం.
మద్యం విలువ ఎంత ఉంటుంది సార్?
మద్యం విలువ సుమారుగా 2,50,000 రూపాయలు, 86,000 రూపాయల మద్యం విలువ. ఒక కారును కూడా సీజ్ చేసాం. కారు విలువ సుమారుగా 2.5 లక్షల రూపాయలు ఉంటుంది.
సార్, ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తారు?
ఆ కర్ణాటక నుంచి అంద వేలో పలమనేరుకి తీసుకుని వస్తూ ఉంటే మేము మార్గ మధ్యంలోనే అంబేద్కర్ కాలనీ కాడ చాలా చక్కగా మా సిబ్బంది పట్టుకొని సీజ్ చేశారండి.
సార్, ఇది
లోకల్ సార్?
ఎవరండి?
Accused local?
Accused local అంటే ఇతను వచ్చి పుంగనూరు టౌన్కి సంబంధించిన రాజేష్ అనే వ్యక్తి అండి.
సార్, ఇక్కడ ఆంధ్ర కర్ణాటక సరిహద్దు ప్రాంతాలు ఉన్నాయి కదా, దీనిపైన మీరు ఏమన్నా స్పెషల్గా చర్య తీసుకోగలరా?
అవునండి, ఈరోజు నిన్ననే ఛార్జీ తీసుకున్నాను. దానిపైన ఇటువంటి కంప్లైంట్స్ అంటూ ముఖ్యంగా అక్రమ మద్యం ఒక ఇది బార్డర్ అయిన దానివల్ల కర్ణాటక తమిళనాడు కొద్దిగా బార్డర్ అయింది, బార్డర్ టౌన్ అయిన దానివల్ల కర్ణాటక నుంచి ఎక్కువగా అక్రమ మద్యం వస్తూ ఉందని సమాచారం ఉంది. దానిపైన మేము ఫ్రీక్వెంట్లీ రైడ్ చేస్తాం. పబ్లిక్ మా అప్పీల్, పోలీస్ వారి అప్పీల్, మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా నాకు లేదా పోలీస్ సిబ్బందికి డైల్ 100 కానీ 112 కానీ కాల్ చేసి చెప్పిన వాళ్ళ యొక్క వివరాలు కూడా గోప్యంగా ఉంచబడును. మేమైతే అటువంటి సమాచారం వస్తే ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాము. అటువంటి మద్య వ్యాపారాన్ని, అక్రమ మద్యాన్ని పూర్తిగా అరికట్టడానికి పోలీసు వారిగా మా ప్రయత్నాలు చాలా గట్టిగా చేస్తామండి.
Okay, thank you sir.